ఇంకొక పారి పొయ్యి కూడా అంటిస్తుంది. ఇప్పుడైతే తగినంత నూనె అయితే వేసుకుందాము.
సో సక్సెస్ఫుల్గా నూనె అయితే కింద దండికి జల్లింది ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోన కొంచెం ఉంది, సంతోషం.
ఎవరైనా కావాలని చల్లుతారా? ఏమి నాకేమన్నా ఎక్కువ ఉన్నది అనుకోసానా?
నువ్వు కావాలని కావాలని చెల్లేవని నన్ను అనలేదు.
మరి సక్సెస్ఫుల్గా చల్లిందంటే ఏం మాట అది? నాకెంత బాధ ఉన్నదో నాకు తెలుస్తుంది. Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ముల్లంగడ్డ కూర అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ముల్లంగడ్డలు నేనైతే ఇవి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి. కాయగూరలు తెచ్చుకుందామని పోతే ఇంకా ఇవి బాగున్నాయి అనుకోసాను తీసుకొని వస్తుంది. ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, ఓ రెండు పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర, కొబ్బరి మిక్సీ పట్టి తీసుకున్నాను చూడండి. కర్వేపాకు. ఉల్లంగడ్డ కూరలోకైతే మాత్రానికి చపాతీ అయితే బాగుంటుంది, అందుకోసమనే చపాతీ పిండి అయితే కిందే కలుపుకొని వచ్చాను అనమాట. ఇంకా జీలకర్ర ఆవాలు, ఉప్పు, కారము, పసుపు, నూనె, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి ముల్లంగడ్డలు అన్నింటినీ కట్ చేసుకుందాం పండి. ఇంకా ఫస్ట్ అయితే ముల్లంగడ్డలని కడుగుదామండి.
ఇప్పుడు ఆకు కానీ చేస్తావా?
ఆకుగాని చేస్తాను మరి, కొంచెం మంచి మంచి ఆకులు అయితే చేస్తాను.
అట్లా మంచి మంచి ఏరుతావా ఇప్పుడు ఆకులు?
అవు
అట్లా ఎవరికి అడగరమ్మా, శాపం తోమినట్టుగా అడగరు. అట్లా అంటారమ్మా.
ఇట్లా కడగాల్సింది.
బాగా తోమాల్సిన వాటినేమో పై పైన నేను చెయ్యి, అవసరం లేని వాటినేమో పట్టట్టి రుద్దుతాను, శాపం రుద్దినట్ట. అమ్మా అయ్యి బట్టలు అందినట్టు. అట్లా
యా
తిండి దాన్ని చెప్పింది అదే ఫస్ట్. కానీ ఇరిసింగా వాటిని ఇరిసిపారే మొత్తానికి.
భారతి భారతి, నేను ఫస్ట్ పెళ్లి చేసుకున్న భారతీయ బాగుండు ఫ్రెండ్స్.
అప్పుడు ఇప్పుడు నానే
నో,
మరి ఎవరు?
ఇప్పుడు భారతీయుడికి తెలివితేటలు ఎక్కువైపోయినాయి. అప్పుడు భారతి అమాయకురాలు, చాలా మంచి అమ్మాయి
ఇప్పుడేం పొకరు పట్టింది.
కొంచెం. ఎస్, నువ్వు ఎన్ని లుక్.
ముల్లంగడ్డలు అయితే మాత్రానికి కోసాను, దాంతోపాటు బాగున్న ఆకు కూడా కోసాను అనమాట. తర్వాతకి ఇంకా పొయ్యి కూడా అంటించానండి. ఇంకొక పారి పొయ్యి కూడా అంటిస్తుంది. ఇప్పుడైతే తగినంత నూనె అయితే వేసుకుందాము.
సో
ఇంకా ముల్లంగడ్డకి తగినంత నూనె అయితే వేసుకుందామండి.
సో సక్సెస్ఫుల్గా నూనె అయితే కింద దండికి జల్లింది ఫ్రెండ్స్. తర్వాత దీంట్లోన కొంచెం ఉంది, సంతోషం.
ఎవరైనా కావాలని చల్లుతారా? ఏమి నాకేమన్నా ఎక్కువ ఉన్నది అనుకోసానా?
నువ్వు కావాలని కావాలని జల్లేవని నన్ను అనలేదు.
మరి సక్సెస్ఫుల్గా చల్లిందంటే ఏం మాట అది? నాకెంత బాధ ఉన్నదో నాకు తెలుస్తుంది. అంతటి నూనె ఆగడమాయ అనుకోసారా? మరి సక్సెస్ఫుల్గా చల్లేవంటావు.
అయినా అది నూనె లెక్క ఉండదు, అది కింద పడింది.
మరి ఏడిది నీళ్ళ లెక్కదనే
అవు, నీళ్ళ లెక్కే ఉన్నది మరి అది. నీకు నూనె లెక్క వస్తుంది.
కనిపిస్తున్నది.
ఏమైందిలే నీ చేతులకి ఏమై పడిపోయారు?
జారే చెయ్యి జారిపడే.
లే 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 లే,
నూనె అయితే కాగింది, జీలకర్ర ఆవాలు వేసుకుందామండి.
యాడు కాగేది చెప్పు, ఎవరినైనా పిల్లి కాగేది అంటారేమో దాన్ని.
అదేడిదే అదే ఏడుది మరి నువ్వే చెప్పు. కాగిందే ఏడిది అది చెప్పు, నువ్వే చెప్పు. లే
సుయ్యి అనాలే ఇప్పుడు అంటున్నాయి.
సుయ్యి వేసినమ్మడే ఇప్పుడు అంటా కదా, ఏమేమందామా అనుకోసారని నోటి మీదే రాసి పెట్టుకుంటావు నన్ను.
అవునా? మరి నూనె చల్లితే ఇప్పుడు ఏమన్నా అంటున్నా చూడుగా, అని ఎంత నూనె చల్లే
వినోద్ ఊకో, వినోద్ అది ఊకో.
ఏమన్నా అంటున్నా మరి నోటి మీద రాసి పెట్టుకునేటాను కదా, ఏమంటే మరి.
పాపం నాకే బాధ.
తెచ్చిందే ప్యాకెట్ నూనె కొనుక్కొచ్చావే, ఒక మాట చెప్పనట్ట.
అవు
మళ్ళీ దాన్ని కా సల్లడు.
చల్లడం అంటే నాకు కావాలని చల్లితేనే కదా, తల్లి చల్లినట్టు చల్లితేనే చల్లి.
ఈనాడు
మరి నువ్వు అంటున్నావు కదా ఇప్పుడు, నువ్వు అనే మాట అదే నన్ను నేను చల్లేవని
ఏమని ఇప్పుడు నూనె చల్లిపోయింది కదా, మరి ఇంకేమి నానేమంటే
చల్లిపోయేదే చల్లేవా అంటే నువ్వు
నువ్వు సల్లడం నీ చేతిలో నుంచి జారి జారి
జారేదే అంతే. ఎప్పుడు చల్లగొట్టలేను అంటున్నాను
నువ్వు పరిగెత్తలేదు, నేను కడ కూర్చొని ఉన్నావు, అయినా పోయింది. అంతేనా? కూర్చొని ఉన్నావు మళ్ళీ. సరేలే, it's okay,
నేనేం కావాలని చల్లేము, నా చెయ్యి జారేదే అంతే.
సరేలే ఇడిచిపెట్టి. ఇప్పుడేం కాగవినవే ఏమో నాకు కాగినట్టు అనిపించలేదు.
ఇంకా కాదు అవి ఆవాలు జీలకర్ర ఎర్రగేవి, ఆవాలు ఎర్రగవాలి.
ఓకే
ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుందాం.
అట్లా అట్లా అనాల, వెయ్యి అనాల.
అమ్మ కింద పడద్దండి కరివేపాకు.
కర్రే
ఉల్లి ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగాని ఫస్ట్
నూనె చల్లిపోయింది.
అంతటా సరి నా సిరి మీద చల్లిపోయి ఆడైపోయి
కూర్చుని కాడే చల్లి, సరే చల్లిపోయింది.
సల్లిపోయేది అని చెప్పినా నేను సల్లిలేనని చెప్తున్నాను నన్ను. నీకు చెయ్యి జారి సల్లిపోయేది అంటున్నాను. అర్థం చేసుకుని నేను చెప్పే మాటలు కొంచెము
ఛాన్స్ దొరికింది.
కొట్లాడుకుంటుంటానా?
ఏ సందు మీద
నువ్వు అంటే కదా ఇప్పుడు ఛాన్స్ దొరికిందని.
నేను అనేది దాని గురించి ఎంత బాగా హ్యాపీ వాతావరణం కాదు, పావురం లాంటిది.
అయ్ పావురం అదే.
దాని పేరు బెల్లపగాడు అంటది మా అమ్మ.
ఆహా
అవ్వులే,
లేలే తెలియదు నాన్న, ఇట్లా ఇక్కడ నుండి చూసే పావురం లెక్క కనిపించా అందుకంటే.
పావురం లెక్కే ఉంటుంది కానీ కాదు. మైకు డబుల్ మైకు తీసుకోవాలరా.
డబల్ మైక్ కంటే ఈ వైర్ల కంటే ఒక ఇటు గిట్టు క్లిప్పులు పెట్టుకునేది తీసుకో.
క్లిప్పులు క్లిప్పులు
కాదు వినది, ఇది ఇప్పుడు వైర్ ఏమైనా తునిగిపోతే కానీ పని చేయదు. మన ఇది ఈ మైకు మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడు కొన్ని మైకులు తీసుకునేంటి, ఇదే మైకేలండి. ఒక రెండు మూడు తీసుకున్నాక ఇది లాస్ట్ ఎన్నేళ్ళు అట్లే పనికి వస్తున్నది మైక్ కదా. సంగనేళ్ళు ఇలా తీసి అట్లే నేను జాగ్రత్తగా దాపెట్టి బీరువాలా పెట్టుకునేంటి.
లో బడ్జెట్లో the best mic Boya M one.
ఏం పని అనుకుంటుంది రౌండ్.
ఏమో ఇది ఉంది కదా బోయా అని ఒక్కటి ఉన్నది. ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా ఇవే. ఇప్పుడైతే కట్ చేసుకుని ముల్లంగడ్డ అయితే వేసుకుందామండి.
వేసేయ్ వేసేయ్ వేసేయ్.
వేసుకుందాం ముల్లంగడ్డలు.
ఆకు గాలి పోతుందేమో, ఆకొద్దా?
ఆకు కొంచెం ఉన్నాక ఇది కొంచెం ఫస్ట్ నూనెలో ఏగని అట్లా
కలుపు. నా ట్రై చేసేది కాకుండా నువ్వు ట్రై చేసేది ఫాలో అవుతున్నాను. అయినా అయినా పెట్టు మంట దగ దగ మండుతున్నదిలే. మండు మండాల.
మండుతుంది. అంటుకునేటప్పుడు ఒకటే సతాయిస్తుంది, ఇంక మండితే మాత్రం కారిపోదు. ఇంకా నాకే అగ్గిశక్క వచ్చేటట్లు మండుకుంటుంది ఇంకా.
నీ చీర మీద నూనె పడేదడుగా కొంచెము మడసంగా నూనె ఆటకన్నా మంట ఆటకన్నా వచ్చినమ్మా.
అవును కొంచెం మగ్గ నేను నూనెలో మూత ముచ్చుతా.
ఓకే.
రండి చూద్దాం, బాగా మగ్గేది. ఇప్పుడు ముల్లంగడ్డ ఆకు వేసుకుందాం. వేస్తాను చూడు.
కాలు ఇట్లా ఆడితే బాలు వేరే కదా,
అవును
మరి అది పెట్టి మీరు ఏంటికి వాడతావు?
అది ఎడల్పు ఉన్నది, దీని మీద కూసోదు ఈ చిన్ని పొయ్యి మీద. ఆకేస్తే కొంచెం కూర అనేది ఒదుగుతుంది అనమాట. అంతలో వచ్చి రుచి కూడా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఆకేసుకొని. టమాటా పండ్లు కూడా వేసుకుందామండి. కొంచెం మగ్గని.
ఇదేమి ఏం ఎక్కువసేపు అయితే పట్టుకోదు, చపాతీ చేయాలి వినోద్ నన్ను. ఇంకా
తిక్కి పెట్టుకోవాల్సి బాగా.
గిగాలు వస్తుందని ఊకాని ఇడే. ఇంకా ఇవన్నీ అయితే మాత్రానికి నూనెలో మగ్గేవే. మరి కొంచెము మగ్గితేనే బాగుండేది ఇవి. ఇంకా ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ అయితే వేసుకుందామండి.
వేసుకొని దింపేదనే
వేసుకొని కొన్ని నీళ్ళు వేసి ఉడకబెట్టాల.
లే మరి
ఉండు,
అది నూనె చల్లిపోయేదే, అది కారంగా అనుకున్నా.
పసుపు, ఉప్పు, కారం,
సాల్ చేయలే, ఏం చేస్తావు?
ఏం పాప. ఇంకా కొబ్బరి, కొత్తిమీర, ఎల్లిపాయలు వేసి దంచుకునింది కూడా వేసుకుందామండి. ఇవన్నీ వేసి కలుపుకొని కొన్ని నీళ్ళు వేసుకొని ఉడకబెట్టడమే. ఇంకా
ఎవరమ్మా బాబాయ్ నీకు? ఆ పిల్లలు బాబాయ్ అంటే నువ్వు అనేదేనే. ఓ ఏంటిది అతికిమయ్యేదినా? అతికిమ వచ్చేదా? ఐస్ క్రీమ్ వచ్చేదా?
పైకి వచ్చి కింద ఆడుకుంటుండే. కొన్ని నీళ్ళోటే వేస్తాను వినది. ఇంకా నువ్వు పోలే, నువ్వు పో, నేను వేస్తాపో, నేను తీస్తాపో.
ఏయి మరలే వీడియో ఎవరు చేయాలి? అబ్బా
ఏడిదైరా, ఏ ఏడిది?
ఐస్ క్రీమ్ వచ్చేదనంట కొనిత్రా అంటే కింద నుంచి పిలిచాను నేను, ఏమోలే అని ఫాలో అయ్యా.
ఐస్ క్రీమ్ వచ్చేది.
ఐస్ క్రీమ్ చూపి.
అదా ఐరా ఐస్ క్రీమ్ కోసం వస్తావా? ఫో ఫో కింద ఉండరు అనమాట పిల్లలు ఇద్దరు గ్లోరీ ఎత్తుకునేదే. ఇట్లా నూనెలో అన్నీ ఇట్లా వేగిన తర్వాత అయితే ఇంకొన్ని నీళ్ళు వేసి ఉడకబెడదామండి. ఇంకా ఇవన్నీ ఉడికే తలకాయలు అయితే నేను చపాతీలు అయితే చేస్తాను అనమాట. ఇంకా గడ్డ కూర్చుంటాను, ఇంకా ఉడికేది ఒకటే. ఇంకా అన్నీ అయితే వేసాను. ఇంకా ఇంకా ముల్లంగడ్డ కూర అయితే మాత్రానికి రెడీ అవుతుంది. నేనైతే చపాతీలు చేస్తాను. ముల్లంగడ్డ కూర అయితే రెడీ అయింది.
ఓకే తీ దింపు ఇంకా
దింపుతాను మరిగా.
దింపు ఇంకా నువ్వు మాటల్లోనే ఆరిపోతుంది అది, లేకుంటే ఏం కాదులే ఆరిపోయేదిలే ఫ్యాన్ అట్లే పెట్టేది. మరి
చపాతీ చేయాల
చెయ్యి మరి.
చేసా నేను తిక్కాడ పెట్టి వస్తే ఇంకా కాల్చేది ఒకటే. ఇంకా చపాతీలు అన్నీ అయితే మాత్రానికి తిక్కాను అనమాట. ఇంకా కాల్చడమే, చపాతీలు అయితే రెడీ అయినట్లే. ఇంకా కాలుస్తాను, చక్కని పెంచి అయితే పెట్టాను. ఇంకా పెంచి అయితే కాలేదే, ఇంక చపాతీలు అయితే కాల్చుదామండి.
అయిపోయినా?
అయిపోయినా తిందాం.
ఎయ్.
అవి బాగుంది ముల్లంగడ్డ కూర అయితే మాత్రానికి బాగుంది అబ్బా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వంటలతో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.
నానా బాగున్నా.